అందరికీ నమస్కారం. ఈ పాత్రికేయుల సమావేశానికి స్వాగతం. పాత్రికేయుల సమావేశంలో పాల్గొంటున్న bharatiyajanataparty రాష్ట్ర అధ్యక్షులు RamchanderRao గారు, అదేవిధంగా Bharatiya Janata Party floor leader Maheshwar Reddy గారు, Bharatiya Janata Party Chevella MP Vishweshwar Reddy గారు, Bharatiya Janata Party Medak MP Raghunandan Rao గారు, Bharatiya Janata Party MLA Payal Shankar గారు, bharatiyajanataparty ప్రధాన కార్యదర్శి గౌతమ్ గారు, bharatiyajanataparty KisanMorcha అధ్యక్షులు లక్ష్మీనరసయ్య గారు, bharatiyajanataparty నాయకులు సంగప్ప గారు, అదేవిధంగా ప్రకాష్ రెడ్డి గారు, నేను దిలీపాచారి. ఇప్పుడు
ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం ఈ యొక్క ఎన్నికల సందర్భంగా, భారతీయ జనతా జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా bharatiyajanataparty 23 నెలల కాంగ్రెస్ పాలన పైన ఒక ఛార్జ్షీట్ రూపంలో వాళ్ళు 23 నెలల క్రితం అధికారంలోకి వచ్చే కంటే ముందు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా తప్పించుకున్న అంశాలు వాటి మీదనే ఛార్జ్షీట్. అది నిజం చెప్పాలంటే వాళ్ళ ఛార్జ్షీట్ చాలా పెద్దగా వేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు 60 పేజీల మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు 420, 13 ముఖ్యమైన వాగ్దానాలు, 6 గ్యారంటీల పేరు మీద 100 రోజుల లోపల పూర్తి చేస్తామన్నటువంటి సందర్భం అది. 100 రోజులు పోయి 1000 రోజులు పూర్తిగా వస్తుంది, అయినా ఏం కాలేదు. కాబట్టి కొంచెం బ్రీఫ్గా కొంచెం కొన్ని అంశాలు మాత్రమే పరిమితమై ఈ ఛార్జ్షీట్ మనం రిలీజ్ చేసి పెట్టుకున్నాము. ఆ ఛార్జ్షీట్ రిలీజ్ చేయాల్సిందిగా BJP రాష్ట్ర అధ్యక్షులు శ్రీ RamchanderRao గారిని ఈ సందర్భంగా కోరుతున్నాను.
తెలంగాణ ప్రజల మీద పెట్టినటువంటి భస్మాసుర హస్తం ఈ ఛార్జ్షీటు.
bharatiyajanataparty ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఎన్ని హామీలు మీరు పూర్తి చేశారు? ఏ ఒక్క మొహంతో ఈరోజు ప్రజల దగ్గర వెళ్తున్నారు? మోసపూరితమైనటువంటి మాటలతో ప్రజల్ని మోసం చేసి అధికారంలో వచ్చి 23 అయిన తర్వాత ఏ వర్గానికి మీరు న్యాయం చేశారని చెప్పేసి bharatiyajanataparty ప్రశ్నిస్తూ ఉంది. వాస్తవానికి ఈరోజు విద్యార్థుల్ని మీరు ఫీ రీఎంబర్స్మెంటేగా బాధ పెడతా ఉన్నారు, వాళ్ళ చదువులు ఆగిపోతూ ఉన్నాయి. పేషెంట్లకు మీరు హాస్పిటల్స్కు ఆరోగ్యశ్రీ ఒక నిధులు కూడా మీరు రిలీజ్ చేయకుండా కోట్లాది రూపాయలు బకాయిలు పెట్టి ఇటు ఆరోగ్యాలు కూడా పాడైపోతూ ఉన్నాయి. ప్రజలకు ఆరోగ్యశ్రీ దొరకట్లేదు. రైతులకు రైతు బంధు అని చెప్పేసి ఇంతవరకు రైతుల బంధుకు బందే పెట్టారు మీరు టోటల్గా. ఈరోజు రుణమాఫీ అని చెప్పారు, మీరు మమ్మల్ని ప్రజలు మాఫీ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారు మీరు. ఇటువంటి ఒక పరిస్థితులు ఈరోజు తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది అనేటటువంటి విషయాన్ని మేము ఈరోజు మీ ద్వారా ప్రజల్ని వారిని కాంగ్రెస్ పార్టీని అడగాలని చెప్పేసి కూడా మీకు కోరుతా ఉన్నాం. నిన్న మొన్న విద్యార్థులు ఒక స్కూటీ ప్రదర్శన చేశారు, ఉచితంగా స్కూటీ ఇస్తా అని చెప్పారు. స్కూటీ వదిలిపెట్టిన సైకిల్ కూడా ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం. ఇన్ని రకాలైన మోసపూరిత భాషలు. కామారెడ్డిలో బీసీ డిక్లేర్ చేస్తే బీసీలకు మోసం. మీరు ఏమీ చేసింది విషయాల్లో ఈరోజు ప్రభుత్వాన్ని ఈరోజు నాగేష్ గారిని ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఓటు రాజకీయాల కోసం మీరు మొత్తం ఈరోజు అపీజ్మెంట్ పాలసీ బుజ్జగించేటటువంటి విధానాలు మీరు చెప్తున్నారు. అసదుద్దీన్ డైరెక్షన్స్తో మన రేవంత్ రెడ్డి గారు రేవంత్ దీన్గా మారి అజారుద్దీన్ని ముఖ్యమంత్రిగా ప్రకటించి ఇంకా ఎంతమంది బద్రుద్దీన్లు అక్బరుద్దీన్లు ఇవంతా వెయిట్ చేస్తున్నారు మీకోసం. మొత్తం ప్రభుత్వాన్ని ఈరోజు కేవలం ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ మీద నడుస్తున్నటువంటి ఒక రేవంత్ సర్కార్ ఇది. ఈ యొక్క రేవంత్ సర్కార్ జూబ్లీ హిల్స్లో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎంత పడ్డదంటే భారతదేశాన్ని అంట పాకిస్తాన్ కిక్ చేసిందంట. పాకిస్తాన్ కిక్ చేసినటువంటి ఒక మాటలు మాట్లాడతారండి ఈ రేవంత్ రెడ్డి గారు. కనీసం సింధూర్లో ఎంతమంది సైనికులు ఏ విధంగా వీరోత్సవమైనటువంటి ఒక ప్రదర్శన చేశారు అది మర్చిపోయారా?
పాకిస్తాన్ ఏ విధంగా తోక ముడుచుకొని ఈరోజు మాట్లాడకుండా ఉన్నది మర్చిపోయారా? పహల్గాంలో చనిపోయినటువంటి ఒక ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి ఆ రోజు నరేంద్ర మోదీ గారు ఒక ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వారందరినీ ఓదార్చినటువంటి ఒక సంఘటనను చూస్తే ఈరోజు మన దేశాన్ని అవమానపరిచేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు రేవంత్ గారు. ఇంత ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉండకూడదు. అక్బర్ రోజున ఇన్ఫ్లుయెన్స్ ఏమైతుంది? లా అండ్ ఆర్డర్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. మంత్రులంతా కూడా కమిషన్లకు ఎగబడ్డారు, తుపాకీలు తీసుకొని యజమానులను బెదిరిస్తున్నారు ఇండస్ట్రీస్ని. ఈ రకమైన ప్రభుత్వం మీది. ఈరోజు మీరు ఈరోజు జూబ్లీహిల్స్లో మాట్లాడుతూ ఉన్నారు, మా కార్పెట్ బాంబింగ్ గురించి మాట్లాడుతున్నారు. కార్పెట్ బాంబింగ్ కాదు, మీకు మీరు ఏ బాంబింగ్ అయినా చేస్తాం ప్రజల ఒక బలంతో. బాంబింగ్ అంటే బాంబులేసి పేల్చడం కాదు, ప్రజల ఒక సపోర్ట్తోని ప్రజలకు ఆటం బాంబులుగా మారి మిమ్మల్ని దింపుతారు, గద్దె దింపుతారు. ప్రజలందరూ కూడా బాంబుగా తయారవుతారు. మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే పనులు అన్నీ కూడా. కాబట్టి ఖబర్దార్, మీరు మా ఒక ఏదైతే విషయాల్లో మాట్లాడే, దేశం విషయంలో మాట్లాడితే ఊరుకునేది లేదు. మా విషయంలో మాట్లాడండి, మమ్మల్ని విమర్శించండి. కానీ దేశాన్ని విమర్శించడం, దేశ సైనికులను అవమానపరచడం, ఇది ఎక్కడ సంస్కారం? కాంగ్రెస్ పార్టీ తెలుసు మీ అందరికీ పాకిస్తాన్ మీద ప్రేమ ఉందని. కానీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో పాకిస్తాన్ భారతదేశాన్ని కొట్టింది, తన్నింది అని చెప్పేసి అంటారా? దీన్ని bharatiyajanataparty తీవ్రంగా ఖండిస్తూ ఉంది. భారతీయ జనతా ఖండిస్తే కాదు, మా జిల్లా యూనిట్లు అందరూ కూడా మేము చెప్తాం ఇవాళ ఎక్కడ పడితే అక్కడ మీరు ప్రదర్శన చేయాలి ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా, రేవంత్ చేసేటువంటి కామెంట్ల మీద చేయాలి. కాబట్టి ఈరోజు ఓట్ల కోసం దేశాన్ని అవమానపరిచేటటువంటి ఒక ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, తెలంగాణ ప్రశ్నిస్తుంది. అందుకే ఈ ఛార్జ్ షీటు ఇప్పుడు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. పెద్ద చాలామంది ఉన్నారు, ఎక్కువసేపు నేను మాట్లాడకుండా వారికి కూడా అవకాశం ఇవ్వాలని కోరుతూ, అదే రఘునందనరావు గారు, తర్వాత విశ్వేశ్వర గారు మాట్లాడారు.
మహేష్ రెడ్డి గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 23 నెలల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన 420 హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చక పూర్తిగా వైఫల్యం చెందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు జూబ్లీ హిల్స్లో ఓటు అడిగే అధికారం, హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నా. కేవలం మాయమాటలు చెప్పి బూటకు మాటలతోటి ప్రజల్ని మాయ చేసి ఓట్లు దండుకునేటువంటి రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా రెండు ప్రశ్నలు అడుగుతున్నా. నిన్న మీరు క్యాంపెయిన్ల సందర్భంగా ప్రజల్ని భయపెట్టే విధంగా మీరు మాట్లాడినటువంటి అంశాలు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుంటే 2000 పెన్షన్ కట్ అవుతుంది, 25,000 రేషన్ కార్డులు కట్ అయిపోతాయి, బియ్యం రావు అని చెప్పేసి మీరు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఇది పూర్తిగా బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్. మీకున్నటువంటి అలవాటు, అదే అలవాటుగా ఈరోజు ముఖ్యమంత్రిగా కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేసి ప్రజల ఓట్లు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నావు, ప్రజల్ని భయపెట్టి భయభ్రాంతులు చేస్తూ ఉన్నావు. ఇది ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయబోతున్నాం. ఇది పూర్తిగా ఎన్నికల విరుద్ధంగా మీరు చేసినటువంటి బ్లాక్మెయిల్ టాక్టిక్స్ వల్ల ఓటు మాకు వెయ్యకుంటే మీకు ఇచ్చే సంక్షేమ పథకాల్ని పూర్తిగా కట్ చేస్తామని మీరు ఏదైతే నిన్న బ్లాక్మెయిల్ చేసేసి బెదిరిస్తూ ఉన్నారో దాని మీద మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తామని ఒక తెలియజేస్తా ఉన్నాను. మీకు చేతనైతే ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం మీ మాయ మాటలతోటి ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు బ్లాక్మెయిల్ చేస్తూ మరోవైపు bharatiyajanataparty ని, bharatiyajanataparty నాయకుల్ని మీరు విమర్శిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ ఎన్నికల్లో మీరు ఓటడిగే కనీస నైతిక హక్కు మీకు కావాలంటే మీరు ముందుగా ఇచ్చినటువంటి 420 హామీలు నెరవేర్చండి. మేము రిలీజ్ చేసేటువంటి ఛార్జ్షీట్కి సమాధానం చెప్పి మీరు జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో ఓటు అడగాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Vishweshwar Reddy గారు మాట్లాడతారు.
అధ్యక్షులు RamchanderRao గారికి మరియు ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నేను చేవెళ్ళ ప్రాంతం సంబంధించింది, జూబ్లీ హిల్స్ అసెంబ్లీకి సంబంధించిన ఒక ఛార్జ్ గురించి మాట్లాడదలుచుకున్నా. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1100 ఎకరాలు సీతారాంపూర్లా సీతారాముల స్వామి భూమి, నోటిఫైడ్ ఎండోమెంట్స్ భూమి ప్రభుత్వం తీసుకొని బిజినెస్ మెన్కి అమ్మేసింది. ఇది ఇల్లీగల్. ఎండోమెంట్స్ భూమి అట్లా తీసుకొని ఆక్షన్ పెట్టి అమ్మరాదు. అది అయిపోయింది, టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ భూమి వాపస్ తీసుకొని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకొని కావలిస్తే లీజ్కో ఇంతో అంతో ఇవ్వచ్చు, చేస్తలేదు. ఇక్కడనేమో గుడి భూమి తీసుకొని ఇతరులకు అమ్మేసిండ్రు. కానీ జూబ్లీ హిల్స్లా ప్రభుత్వ భూమే కాక డిఫెన్స్ భూమి తీసుకొని ఖబరస్థాన్కి ఇస్తున్నారు.
ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు కాంగ్రెస్ తోటి కలిసి ఉన్నాయి, రెండు ఒకటే. గుడి భూములను గుంజుకోవాలి, కానీ వాళ్ళకు ఒక్క ఎకరం కూడా అడుగుతే ఎందుకంటే అభివృద్ధి కొరకు, డెవలప్మెంట్ కొరకు. కానీ వాళ్ళకు ఒక్కరికి కూడా ఒక్క ఎకరము ఏ మసీద్ భూమి తీసుకుంటందుకు ధైర్యం లేదు. తీసుకుంటే వాళ్ళ కన్ను గుడి భూముల మీద. ఇక్కడ మళ్ళీ మాట్లాడతారు మేము సెక్యులర్ అని, ఇక్కడ అడుగుతారు మేము అభివృద్ధి కొరకు చేస్తున్నాం. అభివృద్ధి కాదయా, ఇప్పుడు రేపు ఖబరస్థాన్కి ఇస్తారు, ఎల్లుండి మదర్సాకి ఇస్తారు. ఇప్పుడు ఆ జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలకు ఏం భయం అంటే జూబ్లీహిల్స్ అసెంబ్లీ కూడా ఓల్డ్ సిటీ తీరా తయారవుతుంది, ఇక్కడ సాధారణ ప్రజలు ఉండలేరు. అందుకే మేము ఇంటింటికి పోయి ప్రచారం చేస్తుంటే దాన్ని మేము కార్పెట్ బాంబింగ్ అంటాము. మేము కార్పెట్ బాంబింగ్ అంటే కింద పోతాము, వాళ్ళు గాలిలో పటాకులు కానీ ర్యాలీలు చేస్తారు, కానీ మేము ఇంటింటికి పోతున్నాం. ప్రతి ఇంటికి పోయి మేము కార్పెట్ బాంబింగ్ చేస్తుంటే పాకిస్తాన్కు సంబంధించి పాకిస్తాన్ మన మీద కార్పెట్ బాంబింగ్ చేసిందంటే ఇది అందరికి కూడా అవమానము, మన ఆర్మ్ ఫోర్సెస్కు అవమానము. మొట్టమొదలు మీరు గుడి భూమి వాపస్ తీసుకోండి, ప్రభుత్వ భూములు ఇట్లా ఒక్క మతానికో కులానికో వేయకుండా మీరు క్యాంపెయినింగ్ చేయమని మా విజ్ఞప్తి.
పాయల్ శంకర్ గారు మాట్లాడారు.
ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. ఇప్పుడే అధ్యక్షుల వారు రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి బూటకపు హామీలు, వాగ్దానాలపై ఛార్జ్షీట్ కోసం చెప్పడం జరిగింది. ఈ సందర్భాన కాంగ్రెస్ పార్టీకి ఒకటే అడుగుతా ఉన్నాం, ఎందుకంటే 23 నెలలు పూర్తి చేసుకున్నది కాంగ్రెస్ పార్టీ తన ప్రభుత్వంలో. ఎన్నికల సందర్భంలో రాష్ట్ర నాయకత్వం, వాళ్ళ జాతీయ నాయకత్వం ఒకటే, ఏదైతే ఈ 6 గ్యారెంటీలు, 420 హామీలు, వాటన్నిటినీ నెల రోజుల్లో చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి మాటిచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 23 నెలల్లో 100 రోజుల్లో చేస్తామన్నారు. అంటే 3 నెలల్లోనే చేస్తామని చెప్పినటువంటి పార్టీ అనేక సందర్భాల్లో వాళ్ళకి అనుకూలమైనటువంటి చట్టాలు తీసుకురావడం, వాళ్ళకి అనుకూలమైనటువంటి ఆర్డినెన్స్లు తీసుకురావడానికి సమయం దొరికింది. కానీ ఈ రాష్ట్ర ప్రజానికానికి, పేద వర్గాల వారికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాటని ఎంతో ఘనంగా ఆ రోజు చెప్పుకున్నారు. 100 రోజుల్లో మేము చట్టబద్ధ కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా సార్ అసెంబ్లీ సెషన్లో లేదు, ఆర్డినెన్స్ అయినా ఇవ్వండి, కనీసం ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంలో అయినా ఒక ఆర్డినెన్స్ ఇచ్చేసి ఈ 6 గ్యారంటీలను 420 హామీలపైన ఆర్డినెన్స్ రిలీజ్ చేసి తర్వాత దానిని చట్టంగా చేసి ముందు ఆర్డినెన్స్ రిలీజ్ చేసి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you.
Raghunandan Rao గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులకి నమస్కారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రజలకిచ్చి మరిచినటువంటి హామీలని మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజానికాన్ని గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో bharatiyajanataparty ఈ సందర్భంగా 23 నెలల కాంగ్రెస్ పాలన మీద ఛార్జ్షీట్ని విడుదల చేయడం జరిగింది. ఊర్లలో అవ్వ బువ్వ ఉడికిందా లేదా అని చూస్తే ఒక మెతుకు చూస్తే తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో పేరే అభయహస్తం మేనిఫెస్టో అని ఇచ్చినారు. అభయహస్తం మేనిఫెస్టోలో చాప్టర్ 1లో మొదటి పాయింట్, గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మాదిరిగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాం. గిదే శాతకాలేదు వాళ్ళకి, దీనికి రూపాయి ఖర్చు అవసరం లేదు. రోజుకో మంత్రికి డ్యూటీ చేసి ప్రజా దర్బార్ నిర్వహిస్తారా, ముఖ్యమంత్రి గారు గంట సేపు కూర్చుంటారా, గీ పని చేస్తే సరిపోతుంటుండే, దీనికి రూపాయి ఖర్చు అవసరం లేదు. ఆల్రెడీ ఆడ ముఖ్యమంత్రికి ఒక క్యాంపు కార్యాలయం ఉంది. గీ చిన్న పని చేయడం చేతకాలేదు వాళ్ళకి. కూట్లే రాయి తీయడం చేతగానోడు అంటే ఏట్లే రాయి తీస్తా అని చెప్పిండంట. గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ ముచ్చట. వెనుకటికి ఎవరో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ప్రజా దర్బార్ నడిపించిండు, అట్లా మేము ఇప్పుడు అధికారంలోకి రాగానే రోజు గంట సేపు ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నడిపిస్తాము అన్నారు. దీనికి ఎన్ని పైసలు ఖర్చు అవుతాయన్నా? ఎన్ని 1 లక్ష కోట్లు ఖర్చు అవుతాయా? ఈ ప్రజా దర్బార్ నడిపించడం చేతగాలే. నేను ఇక్కడ లోపల పేజీలలో కోతలేనన్నా. వాళ్ళు ఇచ్చిన అభయహస్తం manifesto page number 1, chapter number 1, serial number 3 2 గీతలో కనబడతా ఉంది. ఇది దీనికి ఒక్క రూపాయి ఖర్చు కాదు. కుర్చీలు పాతే, ఆఫీస్ పాతదే, మైకులు పాతే, అన్నీ పాతే ఉంటాయి. వచ్చేటోళ్ళు కొత్త వాళ్ళు వస్తారా పాత వాళ్ళు వస్తారా తర్వాత. ఈ ప్రజా దర్బార్ పైసా ఖర్చు లేకుండా పెట్టి నడపడం చేతగాని వాళ్ళు అంటే వీళ్ళు చాలా ఎత్తము అన్నారు.
ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ వచ్చినప్పుడు అడిగిర్రు మీడియా మిత్రులు, మరి మీరు మస్తు హామీలు ఇస్తున్నారు సార్, ఈ ఇచ్చే హామీలకు అన్ని పైసలు ఆడికెళ్ళి వస్తాయి, ఎట్లా చేస్తారు అని అడిగితే రాహుల్ గాంధీ గారితో చెప్పిర్రు. రేవంత్ రెడ్డి చెప్పలే అప్పుడు పిసిసి అధ్యక్షుడు. రాహుల్ గాంధీ గారితో ఒక మాట చెప్పించారు. ఏమిచ్చిర్రు? 1,00,000 కోట్లు కక్కిస్తాం. ఇది నేను చెప్తుంది కాదన్న, ఇది 1,00,000 కోట్లు కక్కిస్తాం. ఎవరు చెప్పిర్రు? రాహుల్ గాంధీ గారు. ఎవరి దగ్గరికి వెళ్ళి? నిన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన కుటుంబం దోచుకున్నటువంటి ఆస్తుల విలువ 1,00,000 కోట్లు, ఇవి కక్కించి ఇందిరమ్మ ఇల్లు కడతాం, 4,000 రూపాయల పింఛన్లు ఇస్తాం, ఆడబిడ్డలకి స్కూటీలు ఇస్తాం అన్న. మరి ఇప్పటికే 33% నీ పాలన సమయం పూర్తి అయింది. 1,00,000 కోట్లలో మరి 33,000 కోట్ల నాకు కక్కాలి కదా. కక్కిన పైసలేనో ఒక శ్వేతపత్రం మీరు ఇయ్యలేదాకా మీరు కక్కించిన ఎంత? కేసీఆర్ గారి దగ్గర, ఆ కుటుంబ సభ్యుల దగ్గర మీరు కక్కించిన డబ్బులు ఎన్ని? మీకు ఇచ్చింది 60 నెలలు, 60లో 23 అయిపోయింది, దాదాపు 33% ఆఫ్ the time అయిపోయింది. ఎన్ని కక్కిర్రన్నా ఈ 1,00,000 కోట్లకి వెళ్ళి? అచ్చా, ఇంకా అదే ప్రాసెస్లో ఉన్నారు. మంచి డాక్టర్లు దొరకకపోతే మా విశ్వేశ్వరరెడ్డి గారిని అడిగితే అపోలోకి తీసుకుపోతారు, కడుపులో ఏమైనా ఉంటే కక్కిస్తారు. కావాలంటే మేము కూడా సాయం చేస్తాం దానికి, కక్కించడానికి ఏమైనా ఉంటే. ఇంకా ఏం మాట్లాడారు వాళ్ళు? పెద్ద మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. జియో 111 రద్దు చేయడం వెనకాల లక్షల కోట్ల కుంభకోణం జరిగింది. జియో 111 రద్దు చేస్తే లక్షల కోట్ల కుంభకోణం జరిగింది. ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇప్పుడు ఈ జియో 111లో అప్పుడు వాళ్ళు ఏం దోషిర్రో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు కూడా దోస్తుర్రు, మీ దోస్తులందరూ దోస్తుర్రు, మీ కుటుంబ సభ్యులు దోస్తుర్రు, మీ పార్టీ ఎమ్మెల్యేలు దోస్తుర్రు, ఎంపీలు దోస్తుర్రు. లక్షల కోట్లు, నేను చెప్పింది కాదన్న, జియో 111 రద్దు వెనుక లక్షల కోట్ల కుంభకోణం. ఈ పరిధిలో కేటీఆర్, కవిత, హరీష్కు భూములు 80% భూములు కేసీఆర్ బంధుగణం బినామీలవే. మరి ఎందుకన్నా ఒకటి వెనకకు రాలేదు? బినామీ చట్టాన్ని రద్దు చేస్తుంది భారత ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది కదా, ఆ చట్టాన్ని ఉపయోగించండి మరి ఆ భూములు వెనుకకు తీసుకోండి. లక్షల కోట్ల కుంభకోణం రాహుల్ గాంధీకి హక్కిస్తానే, ఈయన భూములలో లక్షల కోట్ల కుంభకోణం అనే, ఇది బాయ్ అది బాయ్ ఇంకేం రాకనే పాయ్. ఇంకోసారి ఇంకో మాట చెప్పారు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్ము కక్కిస్తాం, బోధన్, ఆదిలాబాద్, వేములవాడల్లో సభలు 26 నవంబర్ 2023 నాడు చెప్పారు. ఇది నవంబర్ 1వ తారీఖు నాడు మాట్లాడుతూ ఉన్నాం మనం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్మును కక్కిస్తాం. ఈ హెడ్డింగ్ మంచిగా నచ్చిందన్న నాకు, అన్నిటికంటే ఇది మంచి హెడ్డింగ్ ఇది ఎన్నికల కంటే ముందు. పాత ప్రభుత్వాన్ని వీళ్ళు ఏమన్నారంటే 30% కమిషన్ సర్కార్ అని చెప్పిర్రన్న. ఇది రాజకీయ విమర్శ అనుకుందాం ఒక్క నిమిషానికి. ఇలా మేం చెప్తలేం, BJP వాళ్ళని చెప్తలేం. సెక్రటరియట్ కాడికి వచ్చిన రోజు కాంట్రాక్టర్లు చెప్తుర్రు, నాకు 10 లక్షల బిల్లు రావాలంటే ఏదో మళ్ళీ మళ్ళీ పర్సంటేజ్ అడుగుతుర్రు అన్న అని చెప్తుర్రు. ఆ పర్సంటేజ్ ఎంతనో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి.
మీరు అధికారంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ మీద చెప్పిన మాట 30% కమిషన్ తీసుకుంటుంది అని చెప్పారు. ఇవాళ మరి మీ సర్కారు ఎంత తీసుకుంటుందో, నేను ఏ మంత్రి ఏం మాట్లాడిండో, మీ మంత్రులు ఏం మాట్లాడారో అవన్నీ వీడియోలు ఆడియోలు ప్లే చేయమంటే ప్లే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హైదరాబాద్లో చివరి మాట చెప్పి ముగిస్తా, చాలామంది పెద్దలు ఉన్నారు. ఆటో డ్రైవర్లు అందరికీ 12,000 ఇస్తాం. ఒక్క ఆటో డ్రైవర్ నన్ను అడుగురన్న, ఇప్పుడు మా పార్టీ ఆఫీస్లోకి అవతలకి పోయి లేదా గాంధీ భవన్ ముంగట ఒక ఆటో డ్రైవర్ని ఆపి ఈ పేపర్ క్లిప్పింగ్ చూపించి అడుగురన్న, ఆటో డ్రైవర్లకి 12,000 ఇస్తాం. ఒక్క ఆటో డ్రైవర్ కన్నా 12,000 వచ్చిందా అన్న? ఇగో ఇదే ప్రజలకి మేము మళ్ళీ తిరిగి గుర్తు చేస్తూ ఉన్నాం. అభయహస్తం అంటే నెత్తి మీద చేతి పెట్టుడు, ఎవరు నెత్తి మీద చేతి పెడితే వాళ్ళు కాలిపోవడం, ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కారం. పేరులోనే అభయహస్తం అన్నారు, అది అభయహస్తం కాదు, భస్మాసురాస్తం అనేది జూబ్లీ హిల్స్ ప్రజలను అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. ఉండేది బంజారా హిల్స్లో, ఒక్కరోజు జూబ్లీ హిల్స్ కోలేదు, ఒక్కరోజు జూబ్లీ హిల్స్ కోలేదు. జూబ్లీ హిల్స్ కష్టాలు ఏందో తెలియదు వాళ్ళకి, కానీ మాటలు చెప్పమంటే మాత్రం బాగా చెప్తారు. సుపరిపాలనలో ఇంకో మాట చెప్పారు, కుంభకోణాలు అవినీతి ఆరోపణలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాం, అన్ని ప్రభుత్వ పథకాల అమలు కోసం గ్రామీణ వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఒక వాలంటీర్ వచ్చిండు అన్న ఒక్క ఊరికన్నా, ఒక్క ఊరికి ఒక వాలంటీర్. నేను ఫస్ట్ పేజే చదువుతున్నాను, ఇక లోపలికి పోతలేను నేను. కొత్తగా ఏర్పాటు చేసేటువంటి ఒక జిల్లాకు స్వర్గీయ పివి నరసింహారావు గారి పేరు పెడతాం. వాళ్ళ ఏఐసిసి నాయకత్వం గౌరవ స్వర్గీయ పివి నరసింహారావు గారి డెడ్ బాడీని హైదరాబాద్కి పంపించింది, ఏఐసిసి ఆఫీస్కి తీసుకుపోలే. ఈయన వచ్చి ఆయన పేరు పెడతా అని చెప్పిండు, ఈయనకు పేరు పెడేందుకు టైం దొరుకుతలేదు. ఇంకో మంచి మాట అన్నాడు, జిల్లాలు మండలాలను పునర్వ్యవస్థీకరణను పరిశీలించి నూతన జిల్లాలు మండలాలను ఏర్పాటు చేద్దాం. ఒక్కటి వేసిండు అన్న, ఇదంతా ఫస్ట్ పేజీలే అన్న. అభయహస్తం చాప్టర్ 1 పేజ్ 1. వీళ్ళు ఇంకా చాలా పేజీలు ఇచ్చిర్రు అన్న, ఇంకా చాలా పేజీలు తిప్పేది ఉంది. మిమ్మల్ని కూడా ఎక్కువసేపు చదివి బోరు పెట్టదలుచుకోలేను నేను. 42 పేజీలు రాసిర్రన్న, ఒక్క పేజీలనే గిన్ని చెప్పి ఒక్కటి కూడా చేయలేదు కాబట్టి ఇక 42 పేజీలలో ఏముందో ఒకసారి చూడు. అందుకనే నేను మొదలుపెట్టినప్పుడే చెప్పిన, అవ్వ బువ్వ ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు చూస్తే సరిపోతుందని. ఈ కాంగ్రెస్ మేనిఫెస్టో మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఏదో 4,000 కోట్లు ఇచ్చినాం మేము, ఏడికి మేము మళ్ళీ మన బై ఎలక్షన్లోకి వెళ్తే కంటోన్మెంట్కి 4,000 కోట్లు ఇచ్చినాం, రేపు జూబ్లీ హిల్స్కి ఇస్తామని చెప్పిండ్రు. మీడియా మిత్రులకి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వింటున్న తెలంగాణ సమాజానికి కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. తెలంగాణలో ఉన్న 119 శాసనసభ నియోజకవర్గాల్లో ఏ శాసనసభ నియోజకవర్గానికి గత 23 నెలలుగా గుంటెడు జాగా శ్మశానానికి ఇవ్వలేదు, గుంటెడు జాగా శ్మశానానికి ఇవ్వలేదు, ఇంక్లూడింగ్ కొడంగల్తో సహా.
కానీ ఎవరికి ఇచ్చిర్రన్నా? షేక్పేటలో 2500 గజాలు ఆగమాగమైపోయి కబ్రస్థాన్కి ఇచ్చిర్రు. మీ పార్టీని ఎప్పుడు కబ్రస్థాన్లో పెడదామా అని ఇలా సమాజం ఎదురు చూస్తూ ఉంది అనేది ఒకసారి ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. 4000 కోట్ల పని అయినట్టు, కంటోన్మెంట్ నియోజకవర్గంలో 4000 కోట్ల పని ఇప్పటికే అయిపోయినట్టు ముఖ్యమంత్రి గారు నిన్న మీరు ఆడ మాట్లాడారు కదా ఓట్ల కోసం వచ్చి, నిరూపించే దమ్ము ధైర్యం శక్తి మీకుంటే, మాతో మాట్లాడే దమ్ము ధైర్యం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక శ్వేతపత్రం ఎన్నడు శాంక్షన్ చేసిర్రు, ఎన్నడు పూర్తయినాయి 4000 కోట్ల పనులు. సాయంత్రం జూబ్లీ హిల్స్కి వస్తున్నారు కదా ముఖ్యమంత్రి గారు, జర తీసుకొని వచ్చి ఈ అభయహస్తం మేనిఫెస్టో లెక్కలో జర ప్రింట్ చేసి ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. ఎంత నోటికొస్తే ఎంత వస్తే అంత అబద్ధం. 4000 కోట్ల పనులతోటి కంటోన్మెంట్ని అభివృద్ధి చేసుకుర్రట. చెప్పేటోడు చెమిటోడు అయితే ఇనటోడు ఏదో ఉన్నట్టున్నది పంచాయతీ. ఇట్లా ఏది పడితే అది మాట్లాడిపోతూ మరొకసారి జూబ్లీ హిల్స్ ప్రజల్ని మోసం చేసేందుకు వస్తా ఉన్నారు. ఇంకొక మాట రాహుల్ గాంధీ మాట్లాడిన ఇంకొక మాట మీకు గుర్తు చేయాలి. BJP కట బీఆర్ఎస్ ఎంఐఎం రెండు కూడా బి టీములుగా వ్యవహరిస్తున్నాయని ఎలక్షన్ల ప్రచారంలో ఒకటే మాట చెప్పిండు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇలా ఎంఐఎం పార్టీ ఎవరి కండు వేసుకొని ప్రచారం చేస్తుంది, ఎవరి కోసం ప్రచారం చేస్తుంది, ఒక్కసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ చివరికి ఒక మాట, 1 లక్ష ఉన్న వాళ్ళందరూ ఒక దిక్కు అయితే 3 లక్షలు ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి సవినయంగా జూబ్లీ హిల్స్ ఓటర్లకి నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా. Thank you. ఈ అభయహస్తం మేనిఫెస్టో లేక ఎక్కువసేపు మీకు కూడా బోరు కొట్టేయాలి.
అది ఇంకో.
వయసు ఎక్కువైంది కదా కొంచెం.